నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. ఈరోజు నేను ఏం చేస్తున్నా అంటే, నిన్న మా పెద్ద బాబు మా చెల్లెల దగ్గరికి పోయిండు. మా చెల్లెలు కొన్ని పంపించింది, కొన్ని కొన్ని మిరపనారు అవన్నీ పంపించింది. ఈరోజు మా చెల్లెలు ఏం పంపించిందో చూపిస్తా. ఇంకో ఫస్ట్ చూడండి, మిరప చెట్లు పంపించింది. వాళ్ళ దగ్గర ఉన్నాయంట, మంచి స్వీట్స్ అక్క, ఇవి మంచిగా వస్తాయి, వాళ్ళు పెట్టిండ్రంట అని పంపించింది. నిన్ననే పెట్టేది ఉండే ఇవి, అంటే నిన్న సాయంత్రం అయింది వచ్చేసరికి. ఇక వాడు పట్టినాయి. ఇక నిన్న మా కోడి పిల్లలు తీసింది. నేను మా సంతోష్ ఆ కోడి దగ్గరనే ఆడుకుంటున్నాం కాబట్టి ఇవి ఇక పెట్టలేకపోయినా నేను. ఇప్పుడు పెడుతున్నా పొద్దున్నే, ఇప్పుడు ఏడవుతుంది టైము. అందరికీ గుడ్ మార్నింగ్. మా సంతోష్ కూడా వండుకున్నాడు చూడండి పైన ఇట్లా. ఇంకా ఆయన లేవలేడు. నేనే తొందర తొందర పని చేసుకొని వచ్చి ఇవి పెడదామని వచ్చిన. రోజు నేను యోగా చేసుకుని ఉండి ఈరోజు యోగా చేయలేదు, పని చేసుకొని తొందరగా ఇవి పెట్టేద్దామని వచ్చిన. చూడండి, నేనైతే కుండీ మాత్రం తయారు చేసుకోలేదు తొందరగా ఇవి పెట్టడానికి. ఇక చూడండి, ఇక్కడ పుండి కూర పోసిన, ఇక్కడ మొత్తం పుండి కూర పోసిన, ఎందులోనే పెట్టేస్తా. పెట్టేస్తే కొంచెం ఇవి కూడా దాపు ఉంటాయి కదా, బతుకుతాయని అనుకుంటున్నా. చూడండి, ఇట్లా బట్టలు కట్టి ఇట్లా పంపించింది. పాపం వాడు పట్టినవి, నాకైతే బాధ అవుతుంది ఇవి చూస్తుంటే. బతుకుతే బాగుంటుంది. ఇక చూడండి, మంచి మొలకలంట, మంచి ఇత్తులు తెచ్చి పోసిరంట, వాళ్ళు పెట్టిండ్రంట, వాళ్ళ దగ్గరనే ఉన్నాయి, పంపించింది. ఇక వా ముఖం మార్చినట్లు ఇక వాడు పట్టినాయి. ఇంకా ఫస్ట్ కూడా ఆమెనే పంపించింది నాకు వంకాయ మొక్కలు కానీ మిరపకాయ మొక్కలు, ఇంకోటి క్యాబేజీ మొక్కలు కూడా పంపించింది, ఆమెనే పంపించింది. అంతా సపోర్ట్ ఆమెదే నాకు. ఇక చూడండి, ఒక్కొక్క దాంట్లో రెండు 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 మొక్కలు పెడుతున్నా. ఇవి ఎట్లయినా బతికించుకోవాలని నాకు ఆశ ఉంది. అందుకే పొద్దున్నే లేచి దబదబ పని చేసుకొని వచ్చి పెడుతున్నా. మొత్తం పెడితే ఒక రెండు చెట్లు బతికినా చాలు అనిపిస్తుంది నాకు, ఎందుకంటే అంత ఇష్టంతో పంపించింది కదా ఆడికెళ్ళి. నిన్న సాయంత్రమే పెట్టింటే రాత్రి మొత్తం మంచిగా అతుకుతుండేనేమో. నేను సంతోషం దాంట్లో పడితే నేను అన్నీ మర్చిపోతాయి ఇక. ఆ కోడి పిల్లలు తీసింది కాబట్టి ఆడుకుంటున్నాం కదా, అందులోనే ఉండిపోయినాము. ఎందుకంటే ఈ పుండి కూరలు ఎందుకు పెడుతున్నంటే ఇవి కొంచెము ఎక్కువ ఎండ తాకదు కదా, ఇవి కూడా ఉంటాయని పెడుతున్నా. కొంచెం ఇవి పెద్దగా అయినాక ఈ పుండి కూర మొత్తం తీసేసుకుంటా. ఇవి బతుకుతే మాత్రం ఇవి ఉంచేస్తాయి అట్లా, అట్లా అని ఇందులో పెడుతున్నా. ఇంకో కుండి తయారు కూడా చేసుకోలేదు కదా. ఇక చూడండి, ఒక దాంట్లో మూడు కూడా పెడుతున్నా ఇట్లా. క్యాబేజీ కూడా వస్తుంది, ఇంకా పదిహేను రోజులు అయితే వస్తుందేమో. ఇంకా మా చెల్లెలు ఇంకా పంపిస్తున్నది, పెట్టాలి ఈసారి అయితే ఎక్కువ పెడతా, ఎందుకంటే నాకు మంచిగా అనిపిస్తుంది. క్యాబేజీ, ముల్లంగి, క్యారెట్ అవన్నీ పెట్టాలనుకుంటున్నా.
ఏమంటే సంతోష్ పనులు ఉంటాయి కాబట్టి నాకు కొంచెం భయం అవుతుంది అన్నట్లు. ఇవి పండ్ల మీద పడితే మళ్ళీ సంతోష్ ఇబ్బంది అవుతుంది కదా అని. ఆయన కూడా కొంచెం మంచిగా అవుతున్నాడు, అందుకోసము నాకు ఎక్కువ పని ఏం పెడతలేడు సంతోష్ కూడా. మా ఇంట్లో వాళ్ళు కూడా అందరు హెల్ప్ చేస్తారు కదా, అన్నీ పెట్టుకుందామని అనుకుంటున్నా. అంటే ఇవి పెడుతుంటే కూడా నాకు చాలా అసలు సంతోషంగా అనిపిస్తుంది అన్నట్లు. ఇంకా నేను ఇంత పని చేస్తున్నా చేస్తున్నా కూడా నేను అలసిపోతలేను అన్నట్లు. అప్పుడు ఏం పని చేయకుండా ఉట్టిగానే అలసిపోతుంటే, ఇప్పుడు ఇవన్నీ పనులు చేసినా చేసినట్టు అనిపిస్తలేదు నాకు. ఎందుకంటే మనకి ఇష్టమైన పనులు చేస్తే ఏం అనిపించదు కదా, ఎంత చేస్తుంటే అంత చేయాలనిపిస్తుంది. ఆ సంతోష్ పనులు కూడా నేను చేస్తుంటే నాకేం అనిపించదండి. సంతోష్ కూడా ఇష్టంగా చేస్తా కాబట్టి, అన్ని పనులు నేనే చేస్తా కాబట్టి నాకేం అనిపించదు ఆయన పనులు చేస్తుంటే కూడా. ఇక చూడండి ఇక్కడ ఇక్కడ మొత్తం నిండుగా పెట్టేసిన. నేనైతే బతకాలని దేవునికి మొక్కుకుంటున్నా, ఎందుకంటే ఇవి వాడబట్టినే కదా, ఇవి కూడా చిన్న పిల్లల్లాగా కదా, రాత్రి పెట్టపోతే కదా, సాయం సాయంత్రం పెట్టపోతే కదా అనిపిస్తుంది, బాధ అవుతుంది. చూడండి ఇవైతే పెట్టేసిన, నీళ్ళు పోసుకుంటా, కొంచెం నీడ కూడా వేస్తా తర్వాత చూపిస్తుంది. ఎందుకంటే ఒక రెండు రోజులు జర అతికే వరకు, కొత్త ఏర్లు వచ్చే వరకు కొంచెం నీడ ఉన్నదంటే బాగుంటుంది. ఎందుకంటే ఇది ఎండాకాలం కదా, వర్షాకాలము చలికాలం అయితేనేమో బతుకుతాయి, కానీ ఎండాకాలం అయినందుకు కొంచెం భయం అవుతుంది బతుకుతాయా బతుకాయా అని. ఏమో ఒక పది మొక్కలు పెట్టినా కదా, ఒక రెండు మొక్కలు బతికినా చాలు అనిపిస్తుంది మళ్ళా. ఇక చూడండి ఇవైతే పెట్టేసుకున్నా, నీళ్ళు పోసిన. ఇంకా మా చెల్లెలు విత్తనాలు అవన్నీ పంపించింది, విప్పలేదు చూడలేదు, ఇంకా ఏం పంపించిందో మీకు కూడా చూపిస్తా. ఇప్పుడు పొద్దున్నే కదా నేను ఏం చేస్తా అంటే గోధుమ గడ్డి కట్ చేసుకుంటా. ఇప్పుడు కొంచెం ఉంది, జ్యూస్ చేసుకొని తాగాలి కదా. చూడండి గోధుమ గడ్డి ఎంత మంచిగా వచ్చింది. ఎక్కువ పోస్తలేను జర, నేను పని ఎక్కువయ్యి ఒక వారంలో మూడు రోజులన్నా తాగుతున్నా, తాగుతున్నాం అందరము. ఇక చూడండి ఇట్లా కట్ చేసుకుంటా. పొద్దున్నే వచ్చినా కదా ఈరోజు, అందుకోసమని ఇది కూడా కట్ చేసుకుందామని చూపిస్తున్నా మీకు. మీరు కూడా వీలైతే చేసుకోండి, ఇట్లాంటి మంచి పనులు చేసుకుంటే మంచిదే కదా. ఇక చూడండి ఇట్లా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న కుండీల్లో పోసుకున్నా కూడా వస్తుంది మనకు. కొన్ని మంచి మంచివి నాకు ఎంత వీలైతే అంత చేస్తాను నేనైతే. ఏమి వేస్ట్ ఉన్నా పడేయకుండా ఇట్లా చేసుకుంటే అయిపోతుంది కదా. మనము మనం కొత్తగా కుండీలు కొనుక్కరావాలి సపరేట్ దానికోసమే అని కాదు కదా, మన ఇంట్లో ఉన్న వేస్ట్ సామాన్లతోనే చేసుకోవచ్చు అన్నట్లు.
మనకు హెల్త్ పరంగా మంచిగా ఉంటుంది. ఇంకొకటి ఆకుకూరలు కూడా కిచెన్ వేస్ట్తో చేస్తున్నా కదా నేను. అందరు కూడా అడుగుతా చెప్తున్నారు, అక్క నువ్వు చేసినట్లు చేస్తున్నాము, కిచెన్ వేస్ట్ చేస్తున్నాము, విత్తనాలు మేమే తయారు చేసుకుంటున్నాం అక్క, మీరు చెప్పినాక ఆకుకూరలు పోసుకుంటున్నాం మంచిగా వచ్చినాయి అక్క అని చెప్తున్నారు. నాకైతే మంచిగా అనిపిస్తుంది అందరు కామెంట్లు పెడుతుంటే కూడా. ఈ గోధుమ గడ్డి కూడా పెంచుకోండి, మంచిది. మీకు ఇంకా గోధుమ గడ్డి గురించి యూట్యూబ్లో తెలుసుకోండి, అసలు ఎంత మంచిదో మీకు అర్థమవుతుంది. ఎందుకంటే నేను అన్ని రోగాలకి బయటికి వచ్చిన, అంటే చిన్న చిన్నవైనా సరే కానీ అవన్నీ బయటికి వచ్చినా కాబట్టి నాకు చెప్ తెలుస్తుంది. ఎందుకంటే నేను మంచిగా ఉంటేనే కదా సంతోషం మంచిగా చూసుకోవాలి కదా అని ఇట్లాంటివన్నీ పాటిస్తాను నేను. సంతోషకమైన సంతోష్ కోసమైనా కూడా ఎక్కువ పాటిస్తాను నేను. ఈ కెమికల్ లేకుండా ఆకుకూరలు పండించుకోవడం కానీ, కిచెన్ వేస్ట్తోని ఏవి పడేయకుండా వేస్ట్ చేయనట్టు ఉంటుంది. మనం మనం మనది మనం చేసుకున్నట్లు కూడా ఉంటుంది కదా. అన్నీ పడేసేటివే కదా నేను తయారు చేసే, నేను చెప్పేటివి కూడా వేస్ట్వే కదా. అవునబ్బా మనం పెద్ద పెద్ద ఖర్చు పెట్టాలి అని ఏం లేదు కదా. నేనైతే ఏం ఖర్చు పెట్టకుండానే ఇట్లా తయా చేసుకుంటున్నా. మీరు కూడా చేసుకోండి, వేస్ట్ అవి ఇవి ఎందుకు పడేస్తారు. ఈ కుండీలు కూడా వేస్ట్ కుండీలు ఏమైనా ఉంటే మనతో బకెట్లు కానీ పాడైన ఏమున్నా చేసుకోవచ్చు. మన కిచెన్ వేస్ట్ వేస్ట్ పడేసేదే కదా. ఇంకొకటి బియ్యం కడిగిన నీళ్ళు అవన్నీ కూడా పడేసేటివే కదా, వేస్ట్గానే పడేస్తాం కదా. కొంచెం ఓపిక చేసి ఓపిక చేసుకొని మనం ఇట్లా చేసుకున్నామంటే మన హెల్త్ బాగుంటుంది, మనకు మైండ్ ఫ్రెష్ ఉంటుంది. మన కూరగాయలు మనము పండించుకొని తింటుంటే ఆ ఆనందమే వేరే అసలు, ఎంత మంచిగా అనిపిస్తుంది. నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది అసలు ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ ఇట్లా నేను తీసుకొని పోయి అప్పటిదప్పుడు కట్ చేసి వండుకుంటుంటే మంచిగా ఉడుకుతాయి అసలు. ఉడకడం కూడా మన కూరగాయలు కదా, అప్పటిదప్పుడు తెంపుకొని పోయి ఇది చూడండి ఇట్లా తీసుకొని పోయి జ్యూస్ చేసుకొని తాగితే ఎంత మంచిగా అనిపిస్తుంది, ఆ ఆనందం ఎంత బాగుంటుందో. మీరు కూడా ఇట్లా చేసుకోండి. ఇంకా చాలా ఉన్నాయి చూపిస్తా, పొద్దున్నే కాబట్టి ఇక ఇవి చూపించిన, ఇంకా ఉన్నాయి చూపిస్తా నేను. సరేనండి, మిరప చెట్లు పెట్టుకున్నా, గోధుమ గడ్డి కట్ చేసి కట్ చేసుకున్నా. నేను గోధుమ గడ్డి జ్యూస్ చేసుకొని తాగుతాం ఇప్పుడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎట్లా చేసుకుంటున్నానో కామెంట్లు చేయండి. బాయ్.